అందరికీ నమస్తే, నేను మీ సింహాచలం లక్ష్మణ స్వామి. మీరు చూస్తున్న ఈ మొక్క అశోక చెట్టు, సీత అశోక చెట్టు భారతీయ సనాతన సాంప్రదాయంలో పవిత్రమైనది. అశోకము అంటే శోకము లేనిది, దుఃఖము, వ్యాధి, బాధలు తొలగించే చెట్టు. ఇది ముఖ్యంగా స్త్రీల ఆరోగ్యానికి సంబంధించిన ప్రసిద్ధి చెందిన మూలిక. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ను పోగొట్టి మానసిక సమస్యలు, గైనిక్ సమస్యలను పూర్తిగా నివారించదగిన చాలా అద్భుతమైన వృక్షం ఇది. ఈ వృక్షాలు చాలా అరుదుగా ఉన్నాయి. ఇది హైదరాబాదు హెర్బల్ గార్డెన్లో చూశాను దీన్ని. శాస్త్రీయ నామము, సైంటిఫిక్ నేము సరాక అశోక. ఇతర పేర్లు సీత అశోక, అశోక వృక్షము. ఇది ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. రామాయణంలో సీతమ్మ వనంలో ఉన్న పవిత్ర వృక్షం ఇది. ఇది ఉన్న ప్రదేశంలో నెగిటివ్ ఎనర్జీ తొలగి శాంతి, ఆరోగ్యం నిలుస్తాయని శాస్త్రంలో చెప్పబడింది. సీత అశోక వృక్షం మన ఇంటి లేదా ఆలయాల వద్ద తప్పకుండా నాటాలి. చాలా అరుదైన మొక్క, బాగా చూడండి. శుభం, మీ సింహాచలం లక్ష్మణ స్వామి.